Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ చిలకమ్మ పెళ్ళి చూద్దాం రండి. ఈ కథ మొదలు పెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. ఒక గ్రామీణ ప్రాంతం, పచ్చని చెట్టు పొదల్లో రామచిలక దంపతులు చిట్టి చిలుకతో కాపురం ఉంటున్నాయి. చక్కగా విరబూసిన జామ చెట్టు కొమ్మ మీద నిగారింపుగా చిన్ని చిన్ని అడుగులేస్తూ వయ్యారంగా నడుస్తున్న చిట్టి చిలుకను చూసి తల్లి చిలకమ్మ మురిసిపోతుంది. ఇదిగో నిన్నే, వయసుకొచ్చిన చంటిదాన్ని పెళ్లి సంబంధాలు చూడవా ఏంటి, ఎప్పుడూ తిండి ధ్యాసే అని కేకలేస్తుంది తల్లి చిలక. జామ చెట్టు కొమ్మ మీద కాలితో పెద్ద జాంపండును పట్టుకుని తింటున్న మిట్టుమియా, ఏమిటే నీ సొదా, దొరమగ్గిన జాంపండు తిననీయకుండా చిరాగ్గా అన్నాడు. చిన్నదాని పెళ్లికి ఏం తొందరొచ్చిందే, పెళ్లి చేసి పంపిస్తే అది మనకి దూరమైపోతుంది. దాని ముద్దు ముచ్చట మనింటి దగ్గరే కదా, అది అత్తారింటికెళ్తే అక్కడ వాళ్ల చెప్పు చేతుల్లోనే ఉండాలి. చూద్దాంలే మరి తాపిగా అన్నాడు జాంపండు తింటూ మిట్టుమియా. తన ముద్దు ముచ్చట కోసం ఆడపిల్లని ఎన్నాళ్ళని ఉంచుకోగలం, ఎప్పుడూ ఒకప్పుడు పంపించాల్సిందేగా. ఇప్పటి నుంచే సంబంధాలు చూస్తే అనుకూలమైనదేదో ఒకటి కుదరకపోదు అని తన మనసులో మాట బయటపెట్టింది చిలకమ్మ. శ్రీమతి చిలక పోరు పడలేక చిట్టి చిలకకి పెళ్లి సంబంధాల ప్రయత్నం మొదలు పెట్టేశాడు మిట్టుమియా. పక్కనే ఉన్న ఊరిలో మామిడి తోటల్లో ఒక సంబంధం చూశాడు. మంచి కుటుంబం, అబ్బాయి తండ్రి స్కూల్ టీచర్, అమ్మ గృహిణి. ఇక అబ్బాయి అంటారా, ఒక్కగానొక్క కొడుకు, మంచి సంస్కారవంతుడు, పచ్చని మామిడి చెట్టు కొమ్మపై ఒక సొంత ఇల్లు. రెండు కుటుంబాలకు ఈ సంబంధం బాగా నచ్చింది. ఇక ఖాయం చేసుకున్నారు. మిట్టుమియా ఇక పెళ్లి సంబంధ ఇక పెళ్లి పనులు మొదలు పెట్టేశాడు. ఆ పెళ్లి రోజు రానే వచ్చింది. చిలకమ్మ పెళ్లి అని చెలికత్తెరందరూ చెట్లు సింగారించి చేరి కూర్చున్నారు. పందిట పిచ్చుకలు సందడి చేస్తున్నాయి. కాకుల మూకలు సన్నాయిలూదుతున్నాయి. కప్పలు బెకబెక అని డప్పులు కొడుతున్నాయి. కొక్కరోక్కోయని కోడి కూయగా ఝుమ్మని తుమ్మెద తంబూర మీటుతున్నాయి. కుహు కుహు అని కోయిలలు పాటలు పాడుతున్నాయి. పిల్ల తిమ్మెరను వేణువులూదుతున్నాయి. నెమలి సొగసుగా నాట్యం చేస్తుంది.
సాలీడిచ్చిన చాపు కట్టుకుని పెళ్లి కుమారుడు బింకము చూపాడు. మళ్ళీ మాలతి మాధవీలతలు పెళ్లి కుమారుడికి పెళ్లి కూతురుని దీవిస్తూ పువ్వులు రాల్చాయి. మైనా గోరింకలు మంత్రము చదువుతున్నాయి. చిలకయ్య చిరునవ్వు నవ్వుతూ చిలకమ్మ మెడలో చింతాకు పుస్తె కట్టాడు. ఇలా చిలకమ్మ పెళ్లి రంగరంగ వైభవంగా జరిగిపోయింది. ఈ పెళ్లి మీకు నచ్చితే ఎలా అనిపించిందనేది కామెంట్ చేయండి. లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.